హలో డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాన్ని మార్చేసే అత్యంత POWERFUL ఈ SWITCH WORDS ని పదే పదే రోజంతా పలకండి. కొద్ది రోజుల్లో మీ జీవితంలో మిరాకిల్ జరుగుతాయి. నిజమైన ప్రేమతో ప్రాణం మీద ప్రాణం పెట్టేసి చెప్పాలి. ఎలా చెప్పాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ 12వ తారీఖున ఆదివారం హైదరాబాద్ లో మనం most advanced business class conduct చేస్తున్నాం. ఈ బిజినెస్ క్లాస్ లో అత్యంత సులభంగా రిచ్ అవ్వాలి, కోటీశ్వర్లు అవ్వాలి, లైఫ్ మారాలి, సాధారణమైన లైఫ్ అసాధారణ స్థాయికి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయి కూడా చేరవచ్చు. అలా విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? ఒక సెలబ్రిటీ అవ్వాలని ఉంటుంది చాలా మందికి. ఒక ప్రొడక్ట్ వాళ్ళే సృష్టించి ఇతరుల కంటే భిన్నంగా ఈ ప్రపంచంలో ఎదగాలని ఉంటుంది. కొత్తగా లైఫ్ ని ఇతరుల కంటే అద్భుతంగా సృష్టించుకోవాలను అని ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక కోరిక ఉంటుంది. అది నార్మల్ గా జాబ్ చేస్తే తీరదు. బిజినెస్ మైండ్ సెట్ ఎట్లా ఉండాలి? ఒక క్రియేటివిటీ, ఒక ఆలోచన కొన్ని వందల కోట్లకు అమ్ముతారు. ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి ఆ సాఫ్ట్వేర్ ని వేల కోట్లకు అమ్ముతారు. కష్టపడితే ఏమవుతుంది? కష్టం వస్తుంది, శరీరం అంతా కూడా నొప్పులు వచ్చేస్తాయి, కూలి వస్తుంది. మహా అయితే జాబ్ చేస్తే జీతం వస్తుంది, అది కోట్లు రావు. ఇక్కడ బిజినెస్ లోనే వస్తాయి ఒక ఐడియా, క్రియేటివిటీ. అంటే అలాంటి క్రియేటివిటీ ఐడియాలు ఎవరిస్తారు? మనలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డిఫరెంట్ గా ఎదిగేలాగా ఆ సృష్టించడం ఎట్లాగో తెలుసుకోవాలి బిజినెస్ క్లాస్ లో. ఇట్లా అనేక విషయాలు ఉంటాయి. అప్పుల నుంచి బయటపడటమే కానీ, కొత్తగా సంపూర్ణ ఆరోగ్యంతో ఈ ప్రపంచానికి డిఫరెంట్ గా కనిపించడానికి కానీ, ఆ క్రియేటివిటీ అంతులేని జ్ఞానాన్ని ఎలా ఇస్తుందో, ఆ విశ్వాన్ని ఎలా అడగాలో ఈ బిజినెస్ క్లాస్ లో కోటీశ్వర్లు అవ్వాలి అంటే డిఫరెంట్ గా ఎదగాలి, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి, ప్రపంచం మనల్ని చూసి ఆశ్చర్యపోయేలాగా అనేక అద్భుతాలు జరగాలంటే ఆ అద్భుతమైనటువంటి visualisation, money meditation, creation book లో రాసుకోవటాలు, డిఫరెంట్ గా అనంత విశ్వశక్తితో కొత్త యాటిట్యూడ్ తో మాట్లాడటాలు, ప్రేమతో, ఇవన్నీ ఎన్నో విషయాలు ఉంటాయి. 1 to 1 విడివిడిగా మాట్లాడి రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. HO'OPONOPONO ప్లస్ ఆ యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాన్స్ HO'OPONOPONO గురించి తెలియచేయటం ఉంటుంది. పర్సనల్ గా హీలింగ్ పవర్ కూడా ఉంటుంది. ఒక్కొక్కరికి నెగిటివ్స్ పోవటానికి వాళ్ళకున్న సమస్యలకి రెమెడీస్ ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా బిజినెస్ క్లాస్ కి హైదరాబాద్ అక్టోబర్ 12వ తేదీ సండే జరిగే ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు, కొత్త లైఫ్ ని సృష్టించుకోవాలనుకున్నవాడు, చాలా సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నవాడు, దీని నుంచి విముక్తి చెందాలి, ఒక విశ్వశక్తితో కనెక్ట్ అయితే అద్భుతాలు ఎలా జరుగుతాయో ఈ క్లాస్ లో తెలియచేయడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు అక్టోబర్ 12వ తారీఖున జరిగే ఆదివారం క్లాస్ కి ముందుగానే హైదరాబాద్ లో జరిగే ఈ క్లాస్ బుక్ చేసుకోండి. అదేవిధంగా విజయవాడలో కూడా మనం అక్టోబర్ 19వ తారీఖున బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి చాలా బాధలు పడుతూ ఉంటారు, జాబ్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు, అప్పులు తీరక, అనారోగ్యంతో, ఇంకా పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి. ఈ క్లాస్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. మనం 1 to 1 విడిగా క్లాసెస్ కూడా చెప్తూ ఉంటాం. సో ఈ క్లాస్ కి, విజయవాడ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అక్టోబర్ 19వ తారీఖు ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. విడిగా పర్సనల్ గా క్లాసెస్ కూడా ఉంటాయి. ఏ సమస్యకైనా మీకు ఏం కావాలో దాని గురించి ముందుగా మాట్లాడుకుని అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకా మన సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మన జీవితాన్ని మార్చేసే అలవాట్లు, ఆ విలువైన వాక్యాలు, ఆ స్విచ్ WORDS మన జీవితంలో రోజు ఎలా ఉపయోగించాలి? మిరాకిల్ జరగాలంటే మనం ఒక మిరాకిల్ పర్సన్ గా మారిపోవాలి. ఉన్న చోటనే ఉండి లోన్లీగా ఫీల్ అవుతూ, ఏడుస్తూ, మదన పడిపోతూ ఉంటే ఆ లైఫ్ ఎప్పటికీ మారకపోగా చీకట్లు కమ్ముకుపోతాయి, అన్ని దారులు మూసుకుపోతాయి. కాబట్టి ఏదైతే బాధపడుతున్నామో ఆ బాధ నుంచి బయటకు రావాలి ఫస్ట్. ఎవరో వచ్చి మనం చేపట్టుకుని లాగరు. ఎందుకంటే ఎవరికాడికి చాలా సమస్యలు ఉన్నాయి, వారి జీవితమే కష్టంగా ఉంది, అప్పుల్లో ఉన్నారు, ఇంకా సరైన లైఫ్ పార్ట్నర్ లేరని, ఆల్రెడీ లైఫ్ లో ఎన్నో కష్టాలు ఉన్నాయని, ఎన్నో ఎన్నో మానసిక ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు చెప్పుకుంటే గాని తెలియదు. చాలా మంది చెప్పుకోలేక, మార్గం తెలియక, లోన్లీగా చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక మహోన్నతమైన శక్తి ద్వారా ఈ స్థితి అంతా మారుతుంది అనే సంగతి చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, ఒక విశ్వగురువు ద్వారా ఈ వీడియోస్ చూడకపోవటం ద్వారా మార్గం ఉందని తెలియక చాలా మంది జీవితాలు కొలాప్స్ అయిపోతున్నాయి. ఎందుకంటే 150 కోట్లున్న జనాభా ఇండియాలో కేవలం 1% మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. 99.99% తెలియదు చాలా మంది. ఆ నెగిటివ్ విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే ఫస్ట్ మనం ఫ్రెష్ గా కళ్ళుప్పుతో ఆ యొక్క వాటర్ లో కొంచెం 2 టీ స్పూన్లు కళ్ళుప్పు వేసుకుని ఆ వాటర్ తో స్నానం చేసి రిలాక్స్ అయిన తర్వాత ఆ జవాది పొడి రాసుకుని ప్రేమతో మనం విశ్వశక్తితో మాట్లాడాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే పక్కన పెట్టి, ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నువ్వు నాకు మార్గం చూపిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ మీరు ఆ ప్రేమ సామ్రాజ్యంలో ప్రవేశించాక ఈ ప్రపంచం ఎంత నెగిటివ్తో నిండిపోయి ఉన్నా సరే మీకు పాజిటివ్ గా, బ్యూటిఫుల్ గా, సంపదత్వంగా అన్ని అవకాశాలు మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు వీలైనంత ప్రేమను ప్రసరించటం. మీరు ఈ రోజు ప్రతి విషయాన్ని ప్రేమించి అభిమానించాలనుకుంటే మీరు ఇష్టపడేవి అన్నీ మీకు కళ్ళ ముందు కనిపిస్తాయి. నాకు బాలేదు ప్రపంచం, ఎవరు నన్ను ఇష్టపడట్లేదు, వీడు మంచివాడు కాదు, వాడు మంచివాడు కాదు అని మాట్లాడుతున్నప్పుడు వ్యతిరేకత కమ్మేస్తుంది ఆ వ్యక్తికి.
మనం ఏం చేయాలి? ఆ వ్యతిరేకత ప్లేస్ లో ఈ స్విచ్ WORDS, పాజిటివ్ అనే స్విచ్ WORDS ని వదిలిపెట్టాలి. ఎస్, ఈ ప్రపంచం అంటే నాకు చాలా ఇష్టం, అనంత విశ్వశక్తి అంటే నాకు ప్రాణం, ఆ శక్తికి నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు, thank you universe అంటూ ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు పాజిటివ్ గా పలకాలి. Switch words thank you universe అనే మాట రోజు మొత్తంలో 108 సార్లు పలకాలి. ప్రతి దానికి ఏం జరిగినా నాకు అంతా మంచే జరుగుతుంది, విశ్వశక్తి నాకు తోడుగా ఉంది, thank you universe, నువ్వు ఎప్పుడు నాకు మంచే చేస్తావు. ఈ వాక్యాన్ని అనేక సార్లు మీకు పొరపాటున నెగిటివ్ వచ్చినా సరే, ఇంట్లో పరిస్థితులు బాగోపోయినా సరే, మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే ఏం చెప్పాలి? ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఇట్లా ఎందుకు టైట్ గా ఉందో, డబ్బు ఈ రకంగా టైట్ అయిపోయి నాకు రాకుండా ఎందుకుందో, దీనికి ఏదో కారణం ఉండి ఉంటుంది, ఈ పరిస్థితిని నేను అంగీకరిస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను, thank you universe, నువ్వు ఎప్పుడు నాకు మంచి చేస్తావు, ఇలా ఎందుకు జరగాలని ఉందో నువ్వే ఏదో కారణంతో చేస్తున్నావు, నాకు ఏదో తెలియచేయటానికి, ఈ డబ్బు విలువ తెలియచేయటానికి, నేను ఎంత ఇంకా అభివృద్ధి చెందాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో అన్ని విషయాలు తెలియచేయడానికి ఇలా చేస్తావు, thank you so much అంటూ కృతజ్ఞతలు ఎక్కువ సార్లు చెప్పాలి. ఆ డిప్రెషన్ అనేది వదిలిపెట్టేయాలి. వదలట్లేదా ఏం చేయాలి? మనం ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసేసుకుని, కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసుకుని, మనం ఈ జవాది పడి రాసుకున్నప్పుడు ఈ స్మెల్కి ఆ సాడ్నెస్ అంతా మాయమైపోతుంది. ఈ న్యాచురల్ స్మెల్ కి ఆ సాడ్నెస్ అంతా మాయమైపోయి ఒక్కసారే చాలా హాయిగా అనిపిస్తుంది, ప్రేమగా చిరునవ్వు నవ్వాలనిపిస్తుంది, ఎంత బాగుందో అని అనాలనిపిస్తుంది. సో అందుకని ఎప్పుడు దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైతే మీకు సాడ్నెస్ వస్తుందో వెంటనే దాన్ని విడిచిపెట్టేయాలి, దాని నుంచి మైండ్ని డైవర్ట్ చేయాలి. ఫ్రెష్ వాటర్ తో టక్కుని వాష్ చేసేసుకున్నాం. చాలా మంది ఎందుకు డిప్రెషన్కి వెళ్తారు? ఎవరో గుర్తించట్లేదు, ఎవరో ప్రేమించట్లేదు, ప్రేమించిన వాడు నంబర్ బ్లాక్ చేశారు, లేకపోతే మమ్మల్ని గుర్తించట్లేదు, అవమానిస్తున్నారు, లేకపోతే అట్లాంటి వాళ్ళ కోసం మీరెందుకు డిప్రెషన్కి వెళ్ళటం ఒకసారి ఆలోచించండి. మనసు లేని, ప్రేమ లేని, నిజాయితీ లేని, వాల్యూ లేని వ్యక్తి కోసం మీరు డిప్రెషన్కి వెళ్ళటం ఏంటి? వాల్యూ లేని రిలేషన్ కోసం వాడెవరో కుటుంబ సభ్యులు మాతో మాట్లాడట్లేదు, వీళ్ళెవరో మమ్మల్ని గుర్తించట్లేదు అంటే ఆ గుర్తించని వ్యక్తులు మీకెందుకు? చాలా విలువైన వ్యక్తులు చూస్తేనే ఎక్కువసేపు మాట్లాడాలనిపించాలి, మళ్ళీ వాళ్ళ దగ్గర కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పాలి. ఆ వాల్యూస్, ఎథిక్స్ ఉన్న వ్యక్తి కోసం మీరు ఏడవండి, బాధపడండి, విలువ ఉంటుంది. వాళ్ళని ఒకసారి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు, ఆ గుర్తించని వ్యక్తుల యొక్క క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ సమాజంలో ఏం పేరుంది, వాళ్ళ విలువలు ఏంటి, అప్పుడు తెలుసుకుని వీళ్ళ కోసమా నేను బాధపడేది అని ఒకసారి మైండ్ని డైవర్ట్ చేసుకోవాలి. స్విచ్ WORDS చాలా ప్రేమతో పలకాలి.
మహోన్నతమైన విశ్వశక్తి, నా మాటలు ఎప్పుడు కూడా మంత్రముగ్ధుల్లాగా ఉంటూ ఈ ప్రపంచానికి మేలు చేసేలాగా మాట్లాడతావు, మాట్లాడేలా చేస్తావు. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. ఈ ప్రపంచం ఎంతో బాగుంది, thank you, I love you అంటూ ఆ వర్డ్స్ పలకాలి. బ్యూటిఫుల్ వర్డ్స్. ఒక పువ్వుల మొక్క మీకు నచ్చింది, ఆ మొక్క దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఆకులు తాకుతూ I love you so much బట్టి నాకు ఎంతో ఇష్టం. ఈ ఇష్టం అనే మాటని పలుకుతున్న ప్రతిసారి మనలోని ఆత్మ ఇంప్రెస్ అవుతుంది. ఈ ప్రేమ అనే మాట, లవ్, ఆ లవ్ సింబల్ చూసిన ఒక తల్లి బిడ్డలు యొక్క ప్రేమ ఎలా ఉంటుంది? ఆ తల్లి ఆ బిడ్డను ముద్దాడుతూ ఉంటుంది. సో పక్షులు, జీవరాశులు కూడా ఎలా ఉంటాయి చూడండి. బ్యూటిఫుల్ నేచర్ ని మనం ఇష్టపడాలి. ఇష్టంతో కూడుకున్న వాక్యాలు రోజు మొత్తం ఎక్కువ సార్లు రావాలి. ఎంత ఇష్టపడతారో, ఎంత ప్రేమ నింపేసుకుంటారో వయసు అవదు వాళ్ళకి. పైగా ఈ శరీరం అంతా అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. డబ్బు, సంపదలు కోరుకున్నవన్నీ వాటికవే మన దగ్గరికి వస్తాయి. పరిగెట్టాల్సిన పని లేదు. పాజిటివ్ క్రియేట్ అవుతుంది ప్రపంచంలో. డబ్బుని ప్రేమించాలి. మీ దగ్గరికి ఎంత మనీ వచ్చినా ఆ మనీని ముద్దు పెట్టుకుని I love you money, నువ్వు అంటే నాకు ఎంతో ఇష్టం, మీ పట్ల ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను అన్నప్పుడు ఆ పట్టుకున్నటువంటి నెగిటివ్ విడిపోతుంది, రావటం స్టార్ట్ అవుతుంది. లోపల మనకి దిగులు అనేది ఉండకూడదు. ఒక పక్కన నాకు డబ్బు కావాలని కోరుకుంటూ అయినా నా దగ్గరికి ఎందుకు వస్తుంది, ఎక్కడో మనోవేదన ఉంటుంది లోపల. ఆ మనోవేదన పూర్తిగా తీసేయాలి. అదర్వైజ్ మీరే అడ్డుకున్నట్టు అవుతుంది రావాల్సినటువంటి మనీ. ఇవ్వాల్సిన వాడు ఇవ్వట్లేదా, ఎక్కడో లోపల మనోవేదన ఉంటుంది. ఆ మనోవేదనని, నెగిటివ్ని కూకటి వేలుతో తీసేయాలి. నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను, డబ్బుని ప్రేమిస్తున్నాను, నాకు ఇవ్వాల్సిన వ్యక్తి చాలా సులభంగా నా దగ్గరికి వచ్చి ఇచ్చేసాడు. మనం ఏంటంటే ఈ వాడు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, వాడు ఎప్పుడు ఇలానే చేస్తాడని మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు చూడండి. ఒకవేళ ఈ రోజు వాయిదా వేసాడు, మనం ఏమంటాం, సహజంగా రోజు ఇలాగే చేస్తున్నాడు, రేపు కూడా ఇస్తాడో లేదో తెలియదు. ముందే నెగిటివ్ పలికేస్తున్నాం. లోపల కూడా ఇలాగే చేస్తున్నాడు చాన్నాళ్ళ నుంచి, వాడికి ఇలాగే చేస్తాడు అనేసి మళ్ళా రేపు కోసం ఎదురు చూస్తుంటాం. సో ముందు శుభం పలకలేదు కదా. ఒకవేళ చాలా సంవత్సరాల నుంచి అలా నుంచి అలాగే చేస్తూ ఉండవచ్చు, కానీ మీరు మాట్లాడే మాటలు పూర్తిగా ఆ వ్యక్తి ఇచ్చేసినట్టుగా మీరు ఆ వ్యక్తి పేరు చెప్పి అతను చాలా ప్రేమతో నా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి అమౌంట్ ఇచ్చాడు, thank you so much, అతను నేను క్షమిస్తున్నాను, అతని పట్ల నాకు ఎలాంటి కోపం లేదు. ఇలా విలువైన వర్డ్స్ పలకండి, స్విచ్ వర్డ్స్. ఒక వ్యక్తిని మనం క్షమించేయాలి. ఈ వ్యక్తే కాదు, మనమంటే ఇష్టం లేని వ్యక్తుల పట్ల కూడా మనం లోపల ఎలాంటి కోపం పెట్టుకోకూడదు. ఈ హృదయం అంతా కూడా దైవశక్తితో నింపబడిన ఈ దేహంలోకి అపవిత్రమైనటువంటి మాటలు గాని, ఇతరుల పట్ల కోపం గాని, కక్ష గాని ఉండకూడదు. ఈ దేహంలోని ప్రతి ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా చాలా ప్రేమతో విశ్వంలోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈ దేహాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఫస్ట్ రోజు అయితే నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను డబ్బు పట్ల, మనుషుల పట్ల, అనంత విశ్వమేధస్సు పట్ల, దైవశక్తి పట్ల, నాలోని మహోన్నతమైన శక్తి పట్ల, అన్నిటి పట్ల, ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల, ఎదుటి వాళ్ళ పట్ల, జీవరాశుల పట్ల, అన్నిటి పట్ల, అందరి పట్ల నేను తెలియక ఏమైనా పొరపాట్లు చేసినట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని మొదటి రోజు చెప్పాలి. తర్వాత రోజు ఏం చెప్పాలి? చిన్నప్పటి నుంచి ఆల్రెడీ ఫస్ట్ రోజు చెప్పేశారు కాబట్టి నెక్స్ట్ డే నుంచి ఏం చెప్పాలి? ఈ రోజు నేను ఈ క్షణం వరకు తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని రోజు చెప్పాలి పడుకునేటప్పుడు. ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకని ఈ హృదయంలో ఎవరి పట్ల ద్వేషము, పగ, అసూయ, క్రోధము, చూడగానే ఒకలాంటి మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి విమర్శించటాలు, ఎగతాళి చేయటాలు, ఏ వ్యక్తి పట్ల పొరపాటును కూడా అట్లా చేయకూడదు. సరదాగా జోక్స్ చేసుకోవచ్చు, కానీ ఈ జోక్స్ అనేవి ఎదుటి వాళ్ళ యొక్క హృదయం బాధపడేలాగా, వాళ్ళు క్షోభించేలాగా చేయకూడదు. దాంతో మీకు చాలా ప్రమాదం అన్నమాట. ఎవరి పట్ల ద్వేషం, పగ, అసూయ, లోపల ఏ కక్ష పెట్టుకోకూడదు. ఈ దేహం పవిత్రంగా యంగగా ఉండాలంటే, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలంటే మన హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఎవరి మీద పగబట్టకూడదు, ఎవరి వినాశనం కోరుకోకూడదు, ఎవరు అభివృద్ధి చెందుతున్నా సరే ఒకలాగా మాట్లాడకూడదు. అంటే ఏమవుతుంది, అసంతృప్తి మనం వ్యక్తం చేస్తే మనకు నెగిటివ్ వస్తుంది అనమాట. కుదిరితే ప్రేమించండి, లేదంటే కామ్గా ఉండండి అనేది విశ్వ నియమాలే. ఎందుకుందంటే నీకు నష్టం జరుగుద్ది తర్వాత. ఒక సంపదను చూసి వాళ్ళు ఏదో మోసం చేసి తెచ్చుకున్నారు, లేదా అదేదో ఏవేవో విమర్శిస్తుంటారు. ఆ లోతుల్లోకి వెళ్ళినప్పుడు విశ్వం ఏం చేస్తుంది? ఓకే, ఆ సంపద నీకు నచ్చలేదా, నువ్వు పేదవాడిగే ఉండు అని ఆల్రెడీ కొంచెం ఏదో ఉన్నది కూడా తీసేస్తుంది. ఈ సీక్రెట్ అర్థం కాక చాలా మంది అన్ని మిస్టేక్స్ చేస్తుంటారు తెలియక. అందుకనే మీరు కొత్త విషయంలోకి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలంటే కొత్తగా మాట్లాడండి. స్విచ్ WORDS అనేవి ప్రేమతో మాట్లాడండి. మీరు చాలా అభివృద్ధి చెందుతున్నారు, నాకెంతో సంతోషంగా ఉంది, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను చెప్పండి. మీరు చాలా బాగున్నారు చూడటానికి, నాకెంతో సంతోషంగా ఉంది, మీరు మరింత బాగుండాలని కోరుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నాను, thank you universe. మా కుటుంబం అంతా రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది డబ్బుతో, సంపదలతో అంటూ పాజిటివ్ మాటలే మాట్లాడండి. ఒకవేళ లేకుండా ఉండొచ్చు, కానీ మీరు మాట్లాడాలి. అనేక రూపాల్లో డబ్బు సులభంగా వస్తుంది నా దగ్గరికి. Thank you so much dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రతి దాన్ని ప్రేమించండి. డబ్బు రాగానే ముద్దు పెట్టుకోండి. ఇంట్లో వాళ్ళతో ప్రేమతో మాట్లాడండి. ఎవరు మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా నవ్వుతూ మాట్లాడండి.
కోపంతో కానీ ఎలాంటి నెగిటివ్ యాటిట్యూడ్ మైండ్లోకి రానివ్వద్దు. ఇది కనీసం మీరు ఒక నెల రోజులు అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరిని ప్రశంసించటం, అభినందించటం, ప్రేమతో మాట్లాడటం, ఎవరిని విమర్శించకుండా, ఎవరి మీద ఎలాంటి జోకులు వేయకుండా, మన వల్ల ఎవరి హృదయం హర్ట్ అవ్వకుండా చక్కగా మీరు మాట్లాడుతూ నవ్వుతూ ఉంటూ నిత్యం సంతోషంతో లోపల సంపద, డబ్బు, ఒక విలువైన వ్యక్తులు, మంచి ప్రపంచం, మంచి పరిస్థితులు అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి, ఎంత బాగుందో, thank you అంటూ నిజంగా మీ మనసులో సంపదలు, అమ్మాయిలైతే నగలు, మీకేం కావాలా వస్తువులతో, మీ కోరుకున్న బట్టలతో ఒక బ్యూటిఫుల్ యువరాణిగా, ఒక యువరాజుగా అబ్బాయి అయితే అలా లోపల సంతోషత్వంతో కావలసినటువంటి నింపాలి. అవన్నీ నాకు వచ్చేసాయి, నేను రీచ్ అయ్యాను, పొందాను, ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి డబ్బు, సంపద, ఖరీదైన ఇల్లు, లగ్జరీ కారు అన్నీ నేను కలిగి ఉన్నాను, వాటితో నింపబడి ఉన్నాను, సులభంగా నా దగ్గరికి వచ్చాయి. ఆ అవకాశాల వెల్లువ విశ్వశక్తి మనకి వచ్చేలా చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? పెయిన్ రిలీజ్ చేస్తున్నాం, ఈ దేహం నుంచి బాధను రిలీజ్ చేస్తున్నాం. మరి తిరిగి ఏమొస్తుంది చెప్పండి? మళ్ళీ బాధే వస్తుంది. అందుకని ప్రేమను రిలీజ్ చేయండి. మీ దగ్గర ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నా వాటి వెనక చూడొద్దు, ఇది తాత్కాలికమే. మహోన్నతమైన విశ్వశక్తి నాకు ఈ ప్రపంచాన్ని, ఈ భూమినే నాకు అనుకూలంగా మార్చేస్తుంది. ప్రతి వస్తువుని నా వద్దకు సులభంగా వచ్చేలా చేస్తుంది. ప్రతి దాన్ని నేను ప్రేమిస్తున్నాను. ప్రపంచంలో ఉన్న ప్రతి దానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఆల్రెడీ కలిగి ఉన్న అన్నిటికీ ప్రేమను వ్యక్తం చేస్తూ thank you చెప్తున్నాను. Thank you so much. నాకు ఈ ప్రపంచం అంటే చాలా ఇష్టం. మంచి ఆహారం, మంచి లైఫ్ పార్ట్నర్, మంచి ఫ్రెండ్స్, మంచి పరిస్థితులు ఎంత బాగున్నాయో. Thank you, I love you universe అంటూ ప్రతి దానికి thank you చెప్పండి. అలాంటి పరిస్థితుల్లో మీరు నిండా మునిగిపోయి రోజు మొత్తం ఈ స్విచ్ WORDS, నేను అన్నిటిని ప్రేమిస్తున్నాను, నాకు డబ్బు అంటే ఇష్టం, మంచి లైఫ్ పార్ట్నర్ ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ నాకు అనుకూలంగా ఉన్నారు, నాలోని దైవశక్తి నన్ను గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది, రోజు కూడా మంచివే నా వద్ద తీసుకొస్తుంది, వీటన్నిటికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అన్నిటిని ప్రేమిస్తున్నాను, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ విలువైన మాటలు మాట్లాడుతూ నేను కలిగి ఉన్నాను, I have. మీరు ఒక కారు చూశారనుకోండి, అది ఒక 10 కోట్లు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణ. అమ్మో అది ఎప్పటికి వస్తుంది, లైఫ్ జీవితాంతం కష్టపడినా దాని టైర్ కూడా కొనలేమని కొంతమంది మాట్లాడుతుంటారు. అది ఎప్పటికీ ఇంకా దరిదాపుల్లో కూడా రాదు. మీకెందుకు, అది 100 కోట్లు అయినా దాన్ని ప్రేమించండి, ఆ ఫోటో దగ్గర పెట్టుకోండి, విజువలైజేషన్ చేసుకోవాలి. ఏ వస్తువు ఎంత ఖరీదు అనేది పట్టించుకోవద్దు. మీరు నగల షాప్కి వెళ్ళారు, అది కోటి రూపాయలు ఉండొచ్చు ఆ యొక్క నెక్లెస్, ఆ ప్రైస్ మర్చిపోండి. మీరు ఆ వస్తువుని ప్రేమించాలి. అది పెట్టుకున్నట్టు, చేతులతో ఇట్లా పట్టుకున్నట్టు మీ ఫ్రెండ్స్ అందరూ మీరు బాగుందని, మీ మదర్ మీ సిస్టర్స్ మీరు ఫంక్షన్కి వెళ్తే అసలు అదిరిపోయింది అంటున్నారని దాన్ని నింపండి. ప్రైజ్ పట్టించుకోవద్దు మీరు. ప్రైజ్ విశ్వం చూసుకుంటది, అది ఎలా రప్పించాలి. మీరు ప్రేమని ప్రేమించడమే చేయాలి. ఆ వస్తువుని అదే పరంగా చూస్తూ నువ్వంటే నాకు ఇష్టం, నా దగ్గర ఉన్నావు నువ్వు, నేను కలిగి ఉన్నాను, thank you, I love you అంటూ ప్రేమించటం చేయండి. ప్రేమకు హద్దులు అంటూ ఉండకూడదు. ఆ ప్రేమే తిరిగి మనకి రిఫ్లెక్షన్ అవుతుంది. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఈ రోజు నుంచి మీరు సుఖ సంతోషాలతో, డబ్బు సంపదలతో, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ప్రత్యేకంగా ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.